హే హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటానన్నమాట, నాన్ వెజ్ని చాలా తగ్గించాలి, అస్సలు దాని జోలికి పోకూడదు, ఎప్పుడో అమాసకోసారి పున్నంకోసారి తినాలి అంతే అని మేమైతే చాలా గట్టిగా శబ్దం కట్టుకున్నాం. కానీ ఎంత శబ్దం కట్టుకుంటే ఏమాత్రం చెప్పండి, ఈ మనసు అనేది ఉంటుంది. సండే రాగానే ముక్క కోసం మనసు గుంజుకుంటుందండి. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు. ఏం చేస్తాను చెప్పండి, ఏదో జీవితం ఒక్కటేనాయే, అన్నిటికీ కడుపు సంపుకొని ఏం చేస్తాను చెప్పండి. సో అని చెప్పేసి ఇంకా సండే రాగానే మాకైతే అందరి క్వార్టర్స్ నుంచి ఏంటంటే గుమగుమలు వస్తుంటాయి, మాకు కూడా తినాలనిపించి ఇంకా మా ఆయనకి ఏ ఇట్లా కాదు బుజ్జి చికెన్ తెప్పి అని చెప్పేసి అనగానే పాపం మా ఆయన అయితే 1.5 కేజీ అయితే పట్టుకొచ్చాడు అనమాట. ఇంకా దాంట్లో అదే నిన్న 1 కేజీ వండేసుకున్నాము, హాఫ్ కేజీ పక్కన పెట్టేసినాం అనమాట. మా ఆయన నేను వచ్చేసరికి చెప్పాను కదండి, నిన్న మా ఆయన అయితే వెజ్ పులావ్ ఇంకా చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా వండారు. ఇంకా కొంచెం ఉంటే నేనైతే ఇవాళ ఇంకా క్లాస్కి వెళ్ళొచ్చిన తర్వాత అనమాట. సో ఇంకా మిగతా కర్రీని అయితే వండుతున్నాను అనమాట. ఎప్పుడు ఏమంటారు సూప్ పెట్టేసుకుంటాం కదా, ఈసారి కొంచెం ఫ్రై చేసుకుందామని చెప్పేసి ఇంకా నా స్టైల్లోనైతే నేను ఫ్రై చేశాను అనమాట. మా ఆయన చేసినంత టేస్టీగా అయితే రాలేదు కానీ ఓకే తినొచ్చు. ఫస్ట్ అయితే చిన్న కడాయిలో వేసాను అనమాట నేను, అందులో సరిపోతుందేమో అనుకున్నాను కానీ సరిపోలేదు, అందుకనే పెద్ద దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను అనమాట. ఇంకా మీరు ప్రాసెస్ అయితే చక్కగా వీడియోలో అయితే చూసుకోవచ్చు. సో ఇంతకీ వీడియో ఎలా అనిపించింది, నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపో.